ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? మనము దేవుని ఒక వాక్యమును చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి గ్రంథంలో 6వ అధ్యాయంలో 15వ వచనం, మీ దేహములు క్రీస్తుకు అవయవములై ఉన్నవని మీరెరుగరా? అవయవములై ఉన్నవని మీరెరుగరా అంటున్నారు. మన అవయవాలు ఎలా ఉన్నాయి అని అడుగుతున్నారు. అవయవాలు అనగా కన్ను, కాలు, ఇలా చేతులు, ఇలా ఈ అవయవాలతో దేవుణ్ణి స్తుతించగలుగుతున్నావా? నీ కన్నుతో దేవుని వాక్యాన్ని చదవగలుగుతున్నావా? నీ నోటితో దేవుని స్తుతించగలుగుతున్నావా? నీ చేతులతో దేవుని మహిమపరచగలిగి చప్పట్లు కొట్టగలుగుతున్నావా? నీ కాళ్ళ పాదాలు దేవునిపై పరుగు పెడుతుందా? నీకు కొన్ని అవయవాలు దేవుడు మన శరీరంలో ఇచ్చారు. అంటే లివర్లు, కిడ్నీలు, పళ్ళు, ఇవన్నీ విలువైనవే కదండి. ఆ అవయవాలతో దేవుని స్తుతించగలుగుతున్నావా? నీవు నేను మనకిచ్చిన అవయవాలు దేవుని కొరకు ఉపయోగపడుతున్నాయా నా తల్లి? ఒక మాట చెప్పనా? ఇక్కడ అవయవాలన్నిటితో పాటు దేవుని మహిమపరిచారంట. మరి మనం ఎలాగున్నామో? నీ కిడ్నీ, నీ లివర్లు, ఇవన్నీ దేవుడిచ్చిన బహుమానాలే కదా. యవ్వనస్తులు ఈ లోకంలో ఎలాగున్నారో తెలుసా? ఖైనీ అని, గుట్కా అని, పాన్ పరాగ్ అని, లోకానుసారంగా సిగరెట్లని ఆశపడుతూ కొన్ని వేల, కొన్ని లక్షల కొలది వస్తువులు నీ దేహంలో దేవుడు పెడితే వాటిని పాడు చేసుకుంటున్నారు. వాటిల్లో నుండి దేవునికి విరోధంగా మారుతున్నారు. జాగ్రత్త నా తండ్రి, జాగ్రత్త నా కుమారుడా, జాగ్రత్త నా తమ్ముడు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? నీ అవయవాన్ని ఏ రీతిగా వాడుకుంటున్నావు, ఏ రీతిగా ఉంటుంది? ఒక పన్ను పెట్టించుకోవాలంటే కోట్లు విలువే, ఒక కన్ను బాగు చేయించుకోవాలంటే కోట్లు విలువే. ఆ అవయవాలతో ప్రభుని ఎందుకు మహిమపరచలేకపోతున్నావు? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, సరి చేసుకోమంటున్నాడు. ఆయన ఇచ్చిన అవయవాలతో మమ్మల్ని స్తుతిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మమ్మల్ని క్షమించండి, నీవిచ్చిన అవయవాలతో మేము తృప్తి పడుతున్నామే తప్ప నీకు ఉపయోగించటం లేదు. మా అవయవాలను జాగ్రత్తగా కాపాడుకోవడానికి వాటిని పాడు చేసుకుంటున్నామే తప్ప కాపాడుకోలేకపోతున్నా. నా అవయవాలతో ప్రభుని మహిమపరిచే భాగ్యం నాకు దయచేయండి. దేవుని ఈ యొక్క దేవాలయంలో నిన్ను కొనియాడే భాగ్యం నాకు దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.